Welcome to tarot divine messages dear viewers. ఈ భార్యాభర్తలు ఇద్దరిని బాధ పెట్టడానికి చేస్తున్న కుట్రలు ఫలించవు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. ఎవరు వాళ్ళు, వాళ్ళని ఏ విధంగా బాధ పెడదాం అనుకుంటున్నారు, ఇందులో ఎవరెవరు ఉన్నారు, ఏం ఆశించి చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ వాళ్ళు మీ వాళ్ళు మీ వాళ్ళ విషయంలో ఒకటి ఏదో క్రియేట్ చేయాలని చెప్పి అవకాశాల కోసం చూస్తున్నారంట, దారి చూస్తున్నారంట. ఎవరతను ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఎవరి విషయంలో ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి కలెక్టివ్ విషయంలో అండ్ కలెక్టివ్కి సంబంధించిన వాళ్ళ విషయంలో. ఎస్, సాడ్ చేయలేరు. పెన్ విషయంలో పెన్ is a significant. వాళ్ళు మిమ్మల్ని పెన్ అడగడం, లేదా మీరు పెన్ ఇవ్వడం, లేదా రాసి ఇవ్వడం, ఓకేనా? This is the sign. ఎవరు అంటే అండ్ వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు కూడా ఉండొచ్చండి, నేను కన్ఫర్మ్ చేస్తాను. హోమ్ని ఇద్దరిని, భార్యాభర్తలు ఇద్దరిని తలకిందులు చేసేయాలి అని చెప్పి గూఢచారులు అనుకుంటున్నారంటండి, ఓకేనా? వాళ్ళు మీ యొక్క ఫ్యామిలీ స్టేటస్, వాళ్ళు చేసిన పనులు, చేయబోయే పనులు వాటన్నిటినీ చూసి ఇంకా వీళ్ళని ఎదగనివ్వకూడదు అని చెప్పి ఒక భార్యాభర్తలు ఇద్దరినీ కూడా కనిపించకుండా చేసేయాలి, వాళ్ళ జీవితాల్ని తలకిందులు చేసేసి ఇంకా ఏది చేయలేని పరిస్థితుల్లో వాళ్ళని పంపించేయాలి, అంత లో వైబ్రేషన్లో అంత బాధలో వాళ్ళని ఉంచ ఉంచాలి, కనీసం నిలబడలేని పరిస్థితుల్లో వాళ్ళని ఉంచాలి అని చెప్పి గూఢచారులు అనుకుంటున్నారంటండి. యంగ్ పర్సన్సే, twenty plus age, twenty ten ten twenty plus age, ఓకేనా? అండ్ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరైతే మీ ఇంటికి మీ ఇంటికి పేరు ఉండకూడదు, మీ ఇంట్లో వాళ్ళు ఉండకూడదు అని ఎవరైతే గూఢచారులు అందరూ కలిసి బాధ పెడదాము అనుకుంటున్నారో దానికి పదికి ఇరవై అనుభవించేస్తారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి, ఓకేనా? భార్యాభర్తల్ని బాధ పెట్టడానికి అసలు అవకాశమే లేదు, ఛాన్స్ లేదు. ప్రయత్నిస్తున్న వాళ్ళందరూ కూడా కర్మ అనుభవిస్తారు, ఖచ్చితంగా అనుభవిస్తారు. హాస్పిటల్ పాలు చేయాలనుకున్న వాళ్ళు హాస్పిటల్ పాలు అవుతారు. Red is a significant siren, ఓకేనా? అండ్ ఎవరైతే లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయాలనుకుంటున్నారో లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ అవుతారు. మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఆ విషయంలో మీరు ఎదురు చూడక్కర్లేదండి కలెక్టివ్స్, ఓకేనా? డబల్ వన్ న్యూ బిగినింగ్ విషయంలో మీరు ఎదురు చూడక్కర్లేదు. డివైన్ టైమింగ్లో ఖచ్చితంగా జరుగుతుంది. మిమ్మల్ని కానీ మీ వాళ్ళని కానీ ఎవ్వరూ హోమ్లో రిలాక్స్ చేయలేరు. This is the confirmation. And ఈ ఫోర్ ట్వంటీస్ ఎవరైతే ఉన్నారో ఇద్దరి విషయంలో కనిపించకుండా ఏదైతే వెన్నుపోటు వెయ్యాలి అని అనుకుంటున్నారో, వారి జీవితాన్ని తలకిందులు చెయ్యాలి అని అనుకుంటున్నారో వారి ఆలోచనకి తలా తోక లేవండి. ఇక్కడ తల లేదు, అక్కడ తోక లేదు. ఈ ఫోర్ ట్వంటీస్ ఆలోచిస్తున్న ఆలోచనలకి, సెవెన్ మెంబర్స్ ఆలోచిస్తున్న ఆలోచనలకి అసలు తలా తోకే లేదు.
ఓకేనా? అవసరం లేదు. ఎస్, వాళ్ళందరికీ టోపీలు పెడతారు. వాళ్ళు ఫోర్ ట్వంటీస్ పక్కా చీటర్స్. వాళ్ళు మనీ తీసుకుంటారు, మాట మీద నిలబడరు, వాళ్ళ ప్రామిసెస్ని నిలబెట్టుకోరు, మోసం చేస్తారు. అండ్ మళ్ళీ వాళ్ళని జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేసేసి వాళ్ళు కనిపించకుండా వెళ్ళిపోతారు. ఓకేనా? ఒక పర్సన్ని ఎలా అంటే వాళ్ళకి పని చెప్పి వాళ్ళ దగ్గర అన్నీ తీసేసుకొని ఒక వంద రూపాయలు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి వెయ్యి రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు తీసేసుకొని మళ్ళీ మీరు వంద రూపాయలు ఇస్తే పని చేశారని చెప్పి వాళ్ళని ఇంకొకరికి చెప్తానని చెప్పి వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక అలాగే ఉండలేక అలాంటి పరిస్థితుల్లో వాళ్ళని ఉంచేసి ఈ పర్సన్స్ వెళ్ళిపోతూ ఉంటారు. ఒక సెవెన్ మెంబర్స్. వాళ్ళు మీ విషయంలో చెయ్యాలి అనుకునే దానికి అసలు తలా తోక లేదండి, అసలు అవసరం లేదు, మీ జోలికి రావాల్సిన అవసరం వాళ్ళకి లేదు. వాళ్ళు గొయ్యి వాళ్ళు తవ్వుకుంటున్నారు. ఓకేనా? ఏ రకంగా కూడా మిమ్మల్ని జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేయడం కాదు, వాళ్ళ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటారు ఇదే కంటిన్యూ చేస్తే. మిమ్మల్ని బాధ పెట్టలేరు, సిగ్నేచర్కి ఛాన్స్ లేదు. బ్లాంక్ పేపర్ మీద సిగ్నేచర్ సిగ్నిఫికెంట్ అండి, ఎవరికి చెయ్యొద్దు. అండ్ ఎవరైనా మీ ఐడెంటిటీస్ కానీ ప్రూఫ్స్ కానీ ఆధార్ కార్డులు కానీ ఏదో ఒకటి వచ్చి అడిగి తీసుకోవడానికి ప్రయత్నిస్తే సంతకాలు ఎలా యాస్టీస్గా చేయొద్దు. ఓకేనా? అండ్ మీ బ్యాంక్ డీటెయిల్స్కి సంబంధించిన సంతకాలని ఏ పేపర్ల మీద ఉంచొద్దు, ఏ పేపర్ల మీద చేసి ఇవ్వద్దు, తెల్ల పేపర్ల మీద సంతకాలు చేయకూడదు అస్సలు. ఇది గుర్తుపెట్టేసుకోండి, సంతకాలు విషయంలో ఎవరు మిమ్మల్ని మోసం చేయలేరు. ఓకేనా? వేగంగా అంటే వేగంగా ఏదో క్రియేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారంటండి. ఇందులో ఒక పర్సన్ ఉన్నారు, హోమ్ లేని పర్సన్, హోమ్లెస్ పర్సన్. ఓకేనా? వాళ్ళు ఏంటంటే ఒక దగ్గర నుంచి డబ్బులు తీసేసుకొని కనిపించకుండా వేరే దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారనమాట, ఒక దగ్గర ఉండరు. అండ్ వాళ్ళకంటూ ఒక చైరు, వాళ్ళకంటూ ఒక ప్లేస్ క్రియేట్ చేసుకొని అందరికీ ఫుడ్, లడ్డు ఉంది కదా చేతిలో, సో వాళ్ళకి ఆఫర్ ఇస్తూ ఉంటారు చెడ్డ పనులు చేయడానికి. అండ్ వెనకాల నుంచి కొడుతూ ఉంటారు వాళ్ళ తల మీద. ఫైనల్గా వాళ్ళ దగ్గర ఉన్నాయన్ని తీసేసుకొని అక్కడి నుంచి కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఓకేనా? అండ్ వీళ్ళు ఏంటంటే ఫుల్ సెక్యూర్డ్గా అసలు ఎక్కడ కూడా వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ దొరకకుండా ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళ లెగ్స్కి కావచ్చు, ఫుట్ ప్రింట్స్. ఓకేనా? ఫుట్ ప్రింట్స్ క్లియర్గా ఎవరు తొక్కేస్తున్నారో కూడా అర్థం కాకుండా అంత ప్రీ ప్లాన్డ్గా తొక్కేస్తున్నారు వీళ్ళ జనాల్ని. మీ చుట్టూ సరౌండింగ్స్లో మీ దగ్గరికి పంపిస్తున్న వాళ్ళనే మిమ్మల్ని కూడా అదే విధంగా తొక్కేయాలనుకుంటున్నారు, కానీ వీళ్ళకి పర్మిషన్ లేదు. ఓకేనా? వాళ్ళ కర్మకాలి మీతో పెట్టుకున్నారు. ఇప్పటి వరకు చాలామందిని అలా చేశారు. ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఒక ఐదుగురు ఉన్నారు, ఐదుగురు ఫ్యామిలీస్. ఓకేనా? అండ్ ఇద్దరిని ఆల్రెడీ ఇద్దరిని పక్కకు గెంటేశారు, ఇంకా వాళ్ళని కదలలేని పరిస్థితి. ఈ స్వాడ్ చూడండి, నేలలో దిగిపోయింది, కదలలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళని ఉంచేశారు. అండ్ ఇంకో ఐదుగురిని అలా చెయ్యాలి అని చెప్పి ఆడించడానికి చూస్తున్నారు. ఓకేనా? అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే ఫుడ్ ఇస్తున్నారో, అది ఏదైతే లడ్డు మిఠాయి చూపిస్తున్నారో అది వాళ్ళ చేతికి ఎప్పటికీ వెళ్ళదు. దాన్ని చూపించి వీళ్ళ చేత పనులు చేపించి చివరికి వాళ్ళని జీవితాల్లో వెనకాలకి తిరిగి చూసుకునేలా చేసి వాళ్ళ దగ్గర ఉన్న మనీ, ప్రాపర్టీ, ల్యాండ్ అన్నిటినీ వీళ్ళు తీసుకుంటున్నారు. ఓకేనా? వీళ్ళు మీ విషయంలో చేయాలనుకున్న ప్రయత్నం వల్ల వాళ్ళు డబ్బులు కోల్పోతారు.
వీళ్ళతో చేతులు కలపడం వల్ల ఇంట్లో వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు డబ్బులు కోల్పోతారండి. కలెక్టివ్స్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు వీళ్ళతో చేతులు కలపడం వల్ల డబ్బులు కోల్పోతారు. అండ్ వీళ్ళు వెన్నుపోటు వేయము అని చెప్తున్నారు, కనిపించకుండా వెన్నుపోటు వేస్తున్నారు. వాళ్ళ చేతిలో ఉంది ఆల్రెడీ వెన్నుపోటు వేయడానికి, తల మీద కొడుతున్నారు. బట్ ఏంటంటే కనిపించకుండా మేనేజ్ చేస్తున్నారు. వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నట్టుగా యాక్ట్ చేస్తున్నారు. నిజానికి వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవడం కాదు, మీ వాళ్ళు ఎదగకుండా తొక్కేస్తున్నారు. ఓకేనా? అండ్ ఎస్, యంగ్ పర్సన్, ఈ పర్సన్ని తొక్కేస్తున్నారు. ఆ పర్సన్ మిమ్మల్ని తొక్కేస్తున్నామనే భ్రమలో ఉన్నారు, కానీ అది నిజం కాదు. ఆ పర్సన్నే వీళ్ళందరూ తొక్కేస్తున్నారు. నిజానికి మిమ్మల్ని అడ్డుగా పెట్టుకొని మీ మీదకి ఈ పర్సన్ని తోలి ఆ పర్సన్ జీవితాన్ని తొక్కేద్దాము, మీ పర్సన్ మిమ్మల్ని తొక్కేద్దామని అనుకున్న వీళ్ళకి మిమ్మల్ని తొక్కేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే మీరు ప్రొటెక్టెడ్. సో మీ డివైన్, మీ దేవుళ్ళు మీ దాకా ఎవరిని రానివ్వట్లేదు, వీళ్ళని అసలు రానివ్వట్లేదు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళు డబ్బులు ఇచ్చుకోవటం, వాళ్ళు వాళ్ళు వెనకాల వెన్నుపోటు వేసుకోవటం. ఓకేనా? మీ వాళ్ళ విషయంలో సిగ్నేచర్ చేయలేరండి వీళ్ళిద్దరు కూడా. Left right is a significant, left and right hand is a significant. మీకు లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్గా ఉండాల్సిన వాళ్ళు, లెఫ్ట్ హౌస్ రైట్ హౌస్కి సంబంధించిన వాళ్ళు, లెఫ్ట్ రైట్ మీరు ఇంతకుముందు వాయించేసిన వాళ్ళు, మీరు వాయించేసారు వాళ్ళని. ఎస్, మీ విషయంలో వీళ్ళిద్దరికీ ఇన్వాల్వ్ అవ్వడానికి, బాధ పెట్టడానికి, ఎగరకుండా ఆపడానికి అవకాశం లేదు. This is the confirmation. వాళ్ళ పునాదులు కదిలిపోతాయండి మీ జోలికి వస్తే. Highest God direct message. మీరు ఎగరకుండా, మీ వాళ్ళు ఎగరకుండా ఆపలేరు వీళ్ళు, సాడ్ చేయలేరు. ఇప్పటి వరకు వాళ్ళు నిర్మించుకున్న సామ్రాజ్యం మొత్తం కుప్పకూలిపోద్ది మీ విషయంలో వాళ్ళు ముందుకు వెళ్ళాలని చూస్తే. This is the confirmation. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.